మరి ఇప్పటి వరకు మనం ఉదయం నుండి కూడా రాజేష్కు జరిగినటువంటి అన్యాయానికి కానీ, వారి కుటుంబానికి జరిగిన అన్యాయానికి కానీ ప్రభుత్వ పరంగా ఏదైనా న్యాయం జరగాలనే ఉద్దేశంతో సారు హైదరాబాద్ నుండి ఈ కుటుంబం తరఫున పోరాటం చేయడానికి ఇక్కడికి వచ్చిన సంగతి మనం ఉదయం నుంచి చూస్తున్నాం, అందరికీ తెలిసిందే. మన పోరాటం ఒక చివరి దశకి రావటానికి ఒక అవకాశం వచ్చింది. దానికి సంబంధించి మరి సార్ డిఎస్పి గారు వచ్చి సార్తోని కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది.
అందరి ముందు అందరితో మాట్లాడు.
అందరు తర్వాత సార్ ఒక్కలే కాకుండా కుటుంబ సభ్యులలో మరి కొంతమంది వ్యక్తులు కూడా, అంటే ప్రసాద్, శేఖర్, ప్రేము, ప్రకాష్ నారాయణ వీళ్ళంతా కూడా కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కూడా, తర్వాత వార్డు కౌన్సిలర్ లలిత గారు, పాండు గారు, బత్తలపూడి నాగరాజు, ఇది కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా అక్కడ ఉండటం జరిగింది, వాళ్ళు కూడా వినటం జరిగింది.
మేడం గారు
సార్ చెప్పింది ఏంటంటే, ఆ కుటుంబానికి ఏదైనా సాయం చేయడానికి మేము వచ్చినాం, ఆ కుటుంబానికి తీరని అన్యాయం జరిగిన మాట
సార్ చెప్పారంటే నేను అనుకున్నాను పోలీస్ ఆయన.
డిఎస్పి గారు చెప్పిన మాట. ఆ కుటుంబానికి జరిగింది తీవ్రమైన అన్యాయం కాదనట్లేదు. మానవతా దృక్పథంగా మనం కూడా ఆ కుటుంబానికి సాయం చేద్దామనే ఆలోచనతో అందులో అంత దూరం నుండి వచ్చి ఈ చలిలో మీరు ఈ విధంగా పోరాటం చేస్తారంటే మీ మీద ఉన్నటువంటి అభిమానంతో దీన్ని ముగించాలన్న ఉద్దేశంతో మేము మీ దగ్గరికి మీ మీద ఉన్న అభిమానంతో వచ్చి మీతో మాట్లాడటానికి వచ్చినామండి. ఇది మీరు అడిగే డిమాండ్లలో ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లలో రాజేష్ గారి కుటుంబంలో అంటే వాళ్ళ తల్లి గారికి ఉద్యోగం, వాళ్ళకు ఒక ఇల్లు, ఈ ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాయి. వాళ్ళు ఇస్తామనుకుంటా ఆర్డీఓ గారు వచ్చింది ఇందాక అదే మాట చెప్తున్నారు. ఆమె బతకటానికి ఒక అమౌంట్, కొంత అమౌంట్, ఇంత అమౌంట్ అనేది ఫిగర్ అయితే చెప్పలేదు, కొంత అమౌంట్ ఎఫ్డి చేయటానికి అంటే పోస్ట్ ఆఫీస్లో ఆమె పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయటానికి సానుకూలంగా వాళ్ళు అన్నప్పుడు విశారదన్ సార్ గారు ఒక మాట ఏమంటారంటే, ఇది జాతి ఆత్మగౌరవానికి సంబంధించింది. ఒక కడు బీదవాడు, కడు పేదవాడు, ఒక అమాయకుడు చేయరాని తప్పుకి, చేయని తప్పుకి సంబంధం లేని దానికి అధికారుల చేతుల్లో బలైపోయిండు. ఆయన చనిపోవటానికి గల కారకులైనటువంటి వారిని ఇమీడియట్లీ సస్పెండ్ చేయండి, అది మేము కోరుతున్నాం. అదొక్కటి మీరు చేయండి. తర్వాత మీరు మిగతా అన్న ఏమైతే ఉన్నాయో అవుట్సోర్సింగ్లో ఉద్యోగమా, మున్సిపాలిటీ ఉద్యోగమా, లేకపోతే మీరు ఇస్తున్న ఇందిరమ్మ ఇల్లా, లేకపోతే అంతకు మించిన ఇల్లా, మీరు ఏమి ఇద్దాం అనుకుంటే అది చేయండి.
ముందైతే వాళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేస్తే ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం, మా ఆత్మ, మా కులం, మా ఆత్మగౌరవానికి సంబంధించి. ఇది చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే ఒక సందేశం పోద్ది, ఇంకొకసారి ఎస్సీ కమ్యూనిటీలో వీళ్ళ జోలికి పోతే ఏ అధికారికైనా ఒక భయం అనేది కలుగుతుంది. కాబట్టి ఇది మా ఆత్మగౌరవానికి సంబంధించింది కాబట్టి ఇది ఒకటి మీరు చెయ్యండి, మిగతా మిగతా అనేవి చేస్తానంటారు, వాటికి మనం ఆ కుటుంబ సభ్యులతోటి మాట్లాడి దాన్ని చేసే బాధ్యత, అది ఒప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇది మాత్రం ఈ విషయంలో మాత్రం వెనకడిగేసేది లేదు, వాళ్ళనైతే పక్కాగా సస్పెండ్ చేయాల్సిందే. ఏ అధికారులు అయితే ఉన్నారో, ఎవరి వల్ల అయితే రాజేష్ ఈ విధంగా హత్యగావింపబడి అంటే ఒక విధంగా చనిపోయిండో, మాకు ఇది ఆత్మగౌరవ సమస్య కాబట్టి వాళ్ళని మాత్రం సస్పెండ్ చేయాల్సిందే అనేది మెయిన్ డిమాండ్గా సారు పోలీస్ అధికారి గారికి చెప్పడం జరిగింది. ఇక తర్వాత సార్ ఏమన్నాడంటే, సరే సార్ మరి ఇప్పుడు సస్పెండ్ అనేది అది కోర్టులో జ్యుడిషియల్గా నడుస్తుందా, మెజిస్ట్రేరియల్ నడుస్తుందా, ఇంకోటి నడుస్తుందా అనేది అది నడిచేది అయితే నడుస్తుంది సార్, అది నడిచిన తర్వాత వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ ఉంటుందో అది తీసుకోవచ్చు, అది నడుస్తుంది సార్ అని డిఎస్పీ గారు అంటే, సార్ ఒకటేనాడు, అసలు జ్యుడిషియరీ ఎంక్వైరీకి సస్పెండ్కి సంబంధం లేదు, సస్పెండ్ చేయాలంటే ఇమీడియట్లీ సస్పెండ్ చేయొచ్చు, అది మీరు చెయ్యండి, అంత సర్దు మనకిది, మిగతా అన్నీ జరగాల్సినవి మీరు జరిగియండి, టోటల్గా దీంతో ఈ కార్యక్రమం ముగిస్తాం అనేటువంటి మాట అయితే సార్ ఇచ్చిండు. మనం కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఒక అమాయకుడు అకారణంగా బలైండు, అతను బలిఘాటానికి కారకులైనటువంటి అధికారులు ఎవరైతే వాళ్ళు సస్పెండ్ కాబడితే ఫర్దర్గా ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయనే ఉద్దేశంతో సారు ఈ డిమాండ్ చేయడం జరిగింది తప్ప అధికారుల మీద, పోలీసుల మీద కోపంతో ఇంకో దాంతో ఇంకో దాంతో కాదు. వాళ్ళు సస్పెండ్ కావటం వల్ల వీళ్ళకి వచ్చేది కూడా ఏమీ లేదు. అయినా కూడా ఏంటంటే మన ఆత్మగౌరవం, ఇది మన జాతి గౌరవం, ఈ జాతి గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. దానికోసం ఈ ఉదయం నుండి ఇక్కడ కూర్చొని మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని సస్పెండ్ చేయాలి. తర్వాత అవుట్సోర్సింగ్గా మున్సిపాలిటీ ఒక జాబు, ఆమెకు ఇల్లు, తర్వాత కాంపన్సేషన్ అమౌంట్, ఫిక్స్డ్ డిపాజిట్ ఇంత అంటే ఒక అమౌంట్ అయితే చెప్పలేదు, ఎంతో కొంత ఆమెకు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే దాని నుండి వచ్చే ఆదాయం ద్వారా ఉన్న చిన్న కొడుకు వాళ్ళు బతుకుతారు. ఇది సార్ మాకు కావాల్సింది, ఇది మీరు నెరవేర్చండి, మేము దీని ఇంతటితో ముగిస్తామని సారు డిఎస్పీ గారికి హామీ ఇవ్వడం జరిగింది. ఇది అక్కడ జరిగింది. అంతకు మించి అక్కడ లోపాయి గారి ఒప్పందాలు కానీ ఎలాంటివి ఏం జరగలేదు. ఎవరు అనుమానించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కుటుంబ సభ్యులు కూడా వచ్చి ఆ కుటుంబానికి కావాల్సినటువంటి కర్ల ప్రసాదు, కర్ల శేఖరు, కర్ల ప్రేమ్ కుమారు, తర్వాత ఏర్పుల ప్రకాష్ నారాయణ, బయట నుంచి మన కమ్యూనిటీ నుంచి బత్తలకూరు నాగరాజు, వార్డు కౌన్సిలర్గా మాజీ కౌన్సిలర్ 35వ వార్డు కౌన్సిలర్ మేదర లలిత గారు, ఇక సీమ సీన్ గారు. ఇది సముఖంగా ఉందా లేదా?
లేదు లేదన్న,
ఏం లేదు.
ఎవరితోనే కానీ
సార్ అడిగిన దాంట్లో
సార్ అడిగింది ఏంటంటే వాళ్ళని ఇమీడియట్లీ సస్పెండ్ చేయమంటుండు. అది సార్ అడిగింది.
కంక్లూడింగ్ చేయలేకపోతే వాళ్ళకి అర్థం కాలేదు. మనమేమో సస్పెండ్ చేయమంటున్నాం, వాళ్ళేమో సస్పెండ్ చేయరట. చేయకుండా ఈమెకి ఏదన్నా సహకరిస్తారు ఆర్థికంగా, ఆ మున్సిపాలిటీ ఉద్యోగం, ఆ ఇందిరమ్మ ఇల్లు, ఈమెకి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ అన్నారు. నేనేమంటానంటే ఇవన్నీ తర్వాత, ముందు సస్పెండ్ చేయమన్నారు, వాళ్ళు సస్పెండ్ చేయరట.
సస్పెండ్ చేయాలి.
మీరు సస్పెండ్ చేసేటట్టయితే రండి, లేకపోతే వద్దని చెప్పింది. ఫస్ట్ నాకు కావాల్సిన సస్పెండ్
ఇంకో మాట కూడా, ఇంకో మాట
డిపార్ట్మెంట్ నుంచి ఫస్ట్ వాళ్ళని ఒక్క నిమిషం ఆగాలి, ఒక్క నిమిషం ఆగాలి.
ఆగరా సార్ మాట్లాడి.
ఆడ జరిగింది ఏంటంటే ఫస్ట్ సస్పెన్షన్ కావాలి, తర్వాతనే మిగతాయి. వాళ్ళు ఏమంటారు, అమ్మో సస్పెండ్ చేస్తేనట ఎస్ఐ గారు మొన్ననే ఉద్యోగంలోకి వచ్చిండు, పోరగాడు కొత్తగా, సస్పెండ్ అయితే వాడి జీవితం అంతా ఏం కావాలంటాడు. మరి ఈ జీవితం ఏంది?
ఇదేం కావాలంట?
ఈ జీవితం ఏమైంది?
మరి నిండా నూరేళ్ళు బతికే పిల్లగాన్ని చంపి పారేసినారు.
జీవితమే పోయింది. నీకు ఉద్యోగంలో చిన్న సస్పెన్షన్ మచ్చ మాత్రం నీకు రావద్దు, ఇక్కడ మొత్తం కొంపక మొత్తం చచ్చిపోవాలి, కాలిపోవాలి.
అది.
అందుకని మనం ఏమంటున్నామంటే ఇప్పుడు నన్ను పిలిచినా నేను లోపలికి రానన్నా, సస్పెన్షన్ చేస్తాము, సస్పెన్షన్కి ఒప్పుకుంటే నన్ను రమ్మనండి, నేను అప్పటిదాకా పడుకొని ఉంటాను, నాకు మెదడు నరాలు బాగోలే, నా హెల్త్ బాగాలే, సస్పెన్షన్ అయితేనే నేను వస్తాను మాట్లాడటానికి, అదర్వైజ్ నేను రాను.
అవును,
ఏదైనా ఉంటే మీరే మాట్లాడండి. సస్పెండ్ ఎట్లాగో ఆమెకు సహాయం చేయాల్సిందే, ఆ జాబు ఆ ఇల్లు ఎట్లాగో అన్నారు, అది రావాలా, ఆమెకి ఆర్థిక సహాయం కావాలి, the same time suspension కావాలి. సస్పెండ్ అయితే లేస్తాం ఇంటి నుంచి, సస్పెండ్ కాకపోతే లేవు.
అది
సస్పెండ్ అయితేనే కబురు పెట్టండి, ఏదైనా ఉంటే మీరే మాట్లాడండి. నన్ను రమ్మంటే నేను రాను. ఎప్పుడు వస్తా నేను?
సస్పెన్స్కు ఒప్పుకుంటేనే.
సస్పెన్స్ అయిందంటే నేను మాట్లాడడానికి వస్తాను.
సార్ ఇంకో విషయము, ఇప్పుడు వాళ్ళు కొత్తగా ఎస్ఐ కొత్తగా వచ్చిండు, ఆయన పోస్టింగ్ ఇదవుతుంది, లైఫ్ ఇదవుతుంది అని చెప్పేసి అంటారు. ఇదే వాళ్ళు ఇదే డిపార్ట్మెంటు వీళ్ళే మన బేతోలు గుండపంగు వరకుమార్ కానిస్టేబుల్ వాళ్ళకి సంబంధమే లేని విషయంలో గుడి విషయంలో గొడవ పెట్టుకొని ఆయనను వాళ్ళ భార్యను వాళ్ళ అమ్మను తీసుకుపోయి జైల్లో పెట్టినారు.
నేనేగా పోయింది.
అదే సార్, జైల్లో పెట్టినారు, నన్ను సస్పెండ్ చేసారు. అంటే వాళ్ళకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయమా?
రెడ్డిగా, సురేష్ రెడ్డిగా.
అదే కదా. అంటే దళితులు అయితేనేమో మనల్ని అప్పటికప్పుడు సస్పెండ్ చేస్తారు, జైల్లో పెడతారు, ఇంకేదైనా చేస్తారు. మన ప్రాణాలు పోయినా కానీ వాళ్ళకి మాత్రం వాళ్ళకి సస్పెన్షన్లు ఉండవు, వాళ్ళు మాత్రం ఉద్యోగాలు చేసుకోవాలి, వాళ్ళు మాత్రం హై కేడర్లోకి వెళ్ళాలి. కానీ మన జీవితాలు మాత్రం ఎట్లా ఉండాలి? ఇక్కడ అన్యాయం.